T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేకవీరం. మరి మనకి ఈ వారం ఏ ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయి ఈ వారంలో అనేటటువంటిది ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. ఇప్పుడు శని వక్రించి మీనరాశిలో, రాహు కుంభరాశిలో, మరి గురుడు పంతొమ్మిదో తేదీ అక్టోబర్ నుంచి కర్కాటక రాశిలోకి వస్తున్నాడు. అలాగే కేతు సింహరాశిలో ఉన్నారు. శుక్రుడు తొమ్మిది అక్టోబర్ నుంచి మనకి కన్యా రాశిలో ఉండడం, ఇక రవొక్కడే పదిహేడవ తేదీ నుంచి తులరాశిలో ఉండడం, ఇక ఇరవై నాలుగవ తేదీ నుంచి బుధుడు మనకి వృశ్చిక రాశి సంచారము, అలాగే కుజుడు ఇరవై ఏడవ తేదీ నుంచి మనకి ఈ యొక్క వృశ్చిక రాశి సంచారం జరుగుతుంది. కాబట్టి ఏ ఏ రాశుల వారికి, ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఈ వారం అనేటటువంటిది మనం ఒక్కొక్క రాశి వారికి విడిగా పరిశీలిద్దాం. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా భార్యాభర్తల మధ్య కాస్త గొడవలు తగ్గుముఖం పట్టాయి అని చెప్పాలి. చాదస్తము అనేటటువంటిది చాలా ఎక్కువ అయిపోతుంది కన్యారాశి వాళ్ళకి. ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. అయితే వీరంతా కూడా విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు మీకు కలుగుతాయి. అలాగే మరి ఈ యొక్క భర్త స్థలంలో, కలత్ర స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క శనిగ్రహము ప్రభావం వలన వర్జం వక్రించినటువంటి కారణంగా మనకి అనేకమైనటువంటి సమస్యలు మనకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇతరులు ఎవరికైనా సరే మీరు రామా అని చెప్పినప్పటికీ కూడా అది బూతుగా మీకు వాళ్ళకి అనిపించడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఈ రాశి వారందరూ కూడా బంధుమిత్రులతో అందరితో కూడా కులాసాగా కులాసాగా అన్నీ కూడా పనులు చేసుకోవడము, ఆహ్వానించడము ఇలాంటి అన్నీ కూడా ఉంటాయి. అయితే ఇటువంటి వాళ్ళందరినీ కూడా మీరు ఈ ఫంక్షన్స్కి అక్కడికి వెళ్ళొచ్చు, కానీ అక్కడ కాస్త వాగ్వాదాలు జరగకుండా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం మీకు ఉంది.
ఇక కన్యారాశి వాళ్ళ అత్తగారులకి మామగారులకి వెళ్ళారు, భర్త వద్దన్నప్పటికీ కూడా తెగించి మీరు సంసారం చేసుకుంటున్నారు. అదేవిధంగా ఈ తల్లిదండ్రులు వెళ్ళొద్దు, వాడిని వేస్ట్ వాడి వదిలేసేయండి అని చెప్పినప్పటికీ కూడా మరి మీరు వదలకుండా చక్కగా పనులన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడం, ముందుకు మామూలుగా చేయడం, ఇది చాలా ఆనందకరమైనటువంటి వార్త అన్నమాట. కాబట్టి కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఆఫీసులన్నీ కూడా మారడానికి అవకాశాలు ఉన్నాయి. ఒకటికి రెండు వ్యాపారాలు చేయడానికే అవకాశాలు వెతుక్కుంటూ ఉంటారన్నమాట. కాబట్టి ఈ రాశి వారంతా కూడా కేవలము మనకి ఆధ్యాత్మిక ధోరణితో ముందుకు వెళ్తారు ఈ నెలంతా, ఈ వారం అంతా కూడా. కాబట్టి పరిహారాలు ఏం చేసుకోవాలండి అని అంటే మనకి కేతు జపం చేసుకోవాలా, అలాగే శని జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదవాలా, కేతు కిలోంప పులమల్ని, ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ లేదా అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణుడికి శనివారం ఉదయం ఎనిమిది గంటలకి ఏడు గంటలకి దానం చేసుకోవాలా. అదేవిధంగా ఈ యొక్క శని దగ్గరకు వచ్చేసరికి శని మహా సంభూతి కాబట్టి ఈ శనీశ్వరుడి యొక్క ఆరాధన, శనీశ్వరుడి యొక్క పూజలు ఇవన్నీ చేసుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి పరిస్థితి రావడం జరుగుతుంది. శుభమస్తు.